అమెరికా, బ్రిటన్ రెండు దేశాల పరువు పోయింది. F-35 యుద్ధ విమానాలు అనేది అమెరికా ప్రతిష్టాత్మకంగా చెప్తుంది, వాటిని మించింది మరొకటి లేదంటుంది, అవి ప్రపంచంలోనే అత్యుత్తమమైనవి అంటుంది. F-16లో అదే చెప్పింది. ఆ F-16లని మన మిగ్ విమానంతో కూల్చోతలు పడేసాం. క్రిందటిసారి సర్జికల్ స్ట్రైక్ 2 తర్వాత బాలాకోట్ మీద దాడి తర్వాత పాకిస్తాన్ వేసుకొచ్చిన F-16ని కూల్చోతలు పడేసాం. ఈ దఫా F-35 కూడా భారత్ దెబ్బకి వణికింది, జామ్ అయిపోయింది. భారత్ బ్రిటన్ మధ్యతో కలిసి జరుపుతున్నటువంటి విన్యాసాల కోసం వచ్చినటువంటి F-35 లోపలికి వచ్చింది. వెంటనే మన రాడార్లు పసిగట్టి జామ్ చేసేసింది దాని టెక్నాలజీ. అది ఎలా విడదీయాలో మనకి తెలియదు, ఎందుకంటే పడగొట్టడం తెలుస్తుంది కానీ పేల్చేయడం కానీ నాశనం చేయడం కానీ దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలి. దానికి తగ్గ మెకానిజం అందులో లేదని బయటపడింది. ఇప్పుడు F-35 మొన్న